ఓంకార క్షేత్రంలో కొలువైన కొత్త పాలక మండలి. నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలం నల్లమల్ల అటవీ ప్రాంతంలో వెలిసిన శ్రీ గంగా ఉమా సమేత ఓంకార సిద్ధేశ్వర స్వామివారి దేవస్థానం నందు పాలక మండలి చైర్మన్, సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవం ఈరోజు అట్టహాసంగా జరిగింది.
శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి దేవాలయమునకు ధర్మకర్తగా నియమించిన కాలమున నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి విశ్వాసపూర్వకముగా విచక్షణా జ్ఞానముతో నిర్భయుడనై దేవాలయం యొక్క అభివృద్ధియే దృక్పథముగా నుంచుకొని ఆంధ్రప్రదేశ్ ధర్మాదాయ.
అల్లే చెన్నారెడ్డి ఓంకార క్షేత్రంలోకి అల్లే చెన్నారెడ్డి అని నేను ఓంకార క్షేత్రంలో ఈరోజు పదకొండు మంది ధర్మకర్తల మండలి సభ్యులలో చైర్మన్ నన్ను చైర్మన్గా నన్ను ఎన్నుకున్నారు. ఈ ఓంకార క్షేత్రానికి డెవలప్మెంట్కు అందరి ఆశీస్సులతో, అందరి సహకారంతో డెవలప్మెంట్ కృషి పడతామని చెప్పి తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, ఎమ్మెల్యే గారికి, కూటమి ప్రభుత్వానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమిస్తున్నాను.
నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలం నల్లమల అటవీ ప్రాంతంలో వెలిసిన శ్రీ గంగా ఉమా సమేత ఓంకార సిద్ధేశ్వర స్వామి దేవస్థానం నందు ఈరోజు నూతనముగా దేవాదాయ శాఖచే నియమింపబడిన ధర్మ నూతన ధర్మకర్త మండలి సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవము అత్యంత వైభవముగా నిర్వహించడం జరిగింది. ఈ నూతన ధర్మకర్తల మండలి సభ్యులు పదకొండు మంది సభ్యులచే ప్రమాణ స్వీకార మహోత్సవమును నంద్యాల డివిజన్ తనిఖీ అధికారి పి హరిచంద్ర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎంతో వైభవముగా ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం నిర్వహించడం జరిగినది. ఈ పదకొండు మంది ధర్మకర్తల మండలిలో చైర్మన్ గా శ్రీ అల్లె చెన్నారెడ్డి సోమయాజులపల్లి గ్రామమునకు సంబంధించిన వారు ఈ దేవస్థానమునకు ధర్మకర్తల మండలి చైర్మన్ గా మిగతా సభ్యులందరూ కూడా ఎన్నుకోవడం జరిగినది. వీరి సహాయ సహకారములతో కూడా చైర్మన్, ధర్మకర్తల మండలి వారి అందరి సహాయంతో ఓంకార క్షేత్రమును అభివృద్ధి చేయుటకు ఎంతగానో.